వీళ్ళు తిరగడం, ఇప్పుడు ఎన్ని వెహికల్స్ వచ్చినాయి ఆంధ్రాకి, ఆ వెహికల్స్లో ఎంతమంది, అందులో అందరూ బాబుకే ఓటేసేసారా, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు, ఇట్లాంటివన్నీ ఏంటి లెక్క, వాటి గ్రౌండ్ వర్క్.
హ్మ్. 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 అది గ్రౌండ్ రియాలిటీ లెక్క. హ్మ్.
ఇది ఆరా మస్తాన్ లాంటి వాళ్ళకి కుదిరింది.
హ్మ్.
అదే సందర్భంలో నేషనల్ మీడియాది ఎట్లా ఉంటుందంటే దాన్ని విశ్లేషిస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ 1,00,000 శాంపిల్స్ తీసుకుంటే అక్కడ ఒక 10,000 శాంపిల్సే తీసుకుంటారు.
హ్మ్.
బట్ వాళ్ళది సక్సెస్ అయినవి ఎక్కువ సార్లు ఉన్నది.
హ్మ్.
ఈ ట్రిప్ వాళ్ళకున్న కన్ఫ్యూజన్ ఏంటంటే, ఇప్పుడు నేషనల్ ఛానల్స్ వాళ్ళు తీసుకునేటటువంటి సర్వేలో ఎక్కువగా ఫోన్ సర్వేస్ ఉంటాయి, 50% మనకు కూడా వచ్చి ఉంటాయి ఫోన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కువగా అవి చూస్తారు, ఫోన్ సర్వేస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ లెక్కనైతే తెలుగుదేశం వైసీపీ కూడా ఈ కాల్స్ చేసిన ఐవీఆర్ఎస్ కాల్స్.
అవును. చేశారు. హ్మ్.
కాబట్టి ఎవరి లెక్కలు వాళ్ళకే ఉన్నాయి.
హ్మ్.
పాయింట్ అల్లా ఇక్కడ సమస్య ఏంటంటే బయట పెట్టడం పబ్లిక్ నిరాకరించారు, చాలా వరకు భయపడిపోయారు, వణికిపోయారు. ఏదైతే గీతాంజలి ఉదంతం బాగా వణికించింది. లేదా ఎవరైనా ఒక్కళ్ళు మాట్లాడితే, ఇప్పుడు ఆ చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు, ఇంగ్లీష్ మీడియం చదివిన పిల్లలు, అదేదో గోదావరి జిల్లా అమ్మాయిలు బాగా ఇంగ్లీష్ చదివి ఇంగ్లీష్లో మాట్లాడితే వాళ్ళని ఎలా ట్రోల్ చేశారు?
హ్మ్. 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 అవును. అవును. అవును.
గీత.